హాయ్ హలో నమస్తే, welcome to keelugurram YouTube blogs. ఈ రోజు మీ ముందుకి మరో కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. అదేంటంటే ఇక్కడ మీరు కనిపిస్తున్నాయి కదా, ఇవి బ్లడ్‌వార్మ్స్ అంటారు. వీటిని ఎలా కల్చర్ చేయాలనేది ఈ రోజు మీకైతే నేర్పించబోతున్నాను. అలాగే నాకు మీరు అందరూ ఎంకరేజ్మెంట్ ఇస్తే మరిన్ని వీడియోస్, ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి, నేను మీకు డౌట్స్ కూడా క్లియర్ చేస్తాను. మీరు ఇక్కడ చూసుకుంటుంటే ఇక్కడ కనిపించే టబ్లో చిన్న చిన్న బేబీ బ్లడ్‌వార్మ్స్ అయితే ఉన్నాయి. ఇవి నేను బ్లడ్ వామ్ కల్చర్ చేసుకునే టబ్స్ అనమాట. ఇలా ఒక 3 టబ్స్ అయితే నేను సెట్ చేసుకున్నాను. ఈ 3 టబ్స్లో నేను బ్లడ్ వామ్ కల్చర్ అయితే చేస్తాను. మీరు ఇక్కడ వీడియోలో క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కదులుతున్న బ్లడ్‌వార్మ్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి. ఈ బ్లడ్ వామ్ కల్చర్ ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఈ టబ్లో చూడండి, ఆల్రెడీ నేను లాస్ట్ వీకే ప్రిపేర్ చేసి పెట్టుకున్న టబ్ ఇది. అడుగున డస్ట్ లా అయితే కనిపిస్తుంది. దీంట్లోనే బ్లడ్‌వార్మ్స్ అయితే మనకి రెడీ అవుతాయి అనమాట. ఈ టబ్లో మీకు అడుగున డస్ట్ లా కనిపించే దాంట్లోనే బ్లడ్‌వార్మ్స్ అయితే తయారవుతాయి అనమాట. ఈ డస్ట్ అంతటిని మనం ఒక స్ట్రైనర్లో వడకట్టుకుని వాటర్లో నుంచి దాన్ని బాగా వాష్ చేస్తే దానిలో నుంచి మనకు బ్లడ్‌వార్మ్స్ అయితే వస్తాయి. అది ఎలా ఏంటనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను ఆల్రెడీ ఈ బ్లడ్ వామ్ కల్చర్ చేయడానికి అక్వేరియంలో ఉన్న కొన్ని ప్లాంట్స్ని కలెక్ట్ చేసి ఆ ప్లాంట్స్ని వాష్ చేశాను. ఎందుకంటే ఆ ప్లాంట్స్ కూడా డస్ట్ ఉంది, ఆ ప్లాంట్స్ వాష్ చేశాను. అలాగే కొన్ని అక్వేరియంస్లో ఉన్న వేస్ట్ వాటర్ని అయితే బాగా సైఫిన్ చేసి అవి తీసుకుని ఒక కొన్ని టబ్స్లో అయితే కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. అంటే అక్వేరియంలో ఉన్న అడుగున అంటే ఫిషెస్ వేస్ట్ ఉంటుంది కదా, అవి వెళ్ళిన వేస్ట్, ఆ వేస్ట్ ఎక్కువ కలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే అవి తినే బ్లడ్‌వార్మ్స్ బాగా తయారవుతాయి. ఈ టబ్లో చూస్తే మీకు అర్థం అవ్వచ్చు, దీని నిండా బాగా థిక్ గ్రీన్లో ఉన్నాయి వాటర్ అయితే. ఈ వాటర్ బాగా యూజ్ అవుతుంది. ఇది లైట్ గ్రీన్ ఉంది. అలాగే ఒక 3 రకాల టబ్స్లో నుంచి వాటర్ అయితే, అక్వేరియం టబ్స్లో నుంచి నేనైతే వాటర్ అయితే కలెక్ట్ చేసుకున్నాను. దీనిలో కూడా వేస్ట్ బాగుంది. ఇప్పుడు ఈ వాటర్ని అయితే తీసుకెళ్ళి ఆ టబ్స్లో నింపుతాను, నేను కల్చర్ చేసుకున్న టబ్స్లో. ఇలా నింపుకున్న తర్వాత ఒక 2-3 వీక్స్ తర్వాత చూస్తే లైట్గా బ్లడ్‌వార్మ్స్ ఫామ్ అవడం అయితే మీకు తెలుస్తుంది. అవి చిన్న చిన్న స్టిక్స్లా అయితే మీకు కింద కనిపిస్తాయి, మట్టి రౌండ్గా గూడు కట్టుకుని మీరు అది అబ్జర్వ్ చేయొచ్చు. ఇలా అడుగునున్న వేస్ట్ అయితే బాగా ఉపయోగపడుతుంది. అందుకే ఈ వేస్ట్ కూడా వదలకుండా మళ్ళీ వాటర్ అంతా తిప్పి మళ్ళీ దాంట్లో పోసుకుంటున్నాను. ఇలా పోసిన తర్వాత ఒక 2-3 వీక్స్ అయితే వదిలేయాలి వాటర్ని, టబ్స్ని ఏం కదపకుండా వదిలేస్తే తర్వాత బ్లడ్‌వార్మ్స్ మీకు తయారవుతాయి. ఈ వాటర్ని ఒక స్ట్రైనర్లో బాగా వడగట్టుకుని పంపు కింద బాగా వాష్ చేసుకుంటే ఇలా బ్లడ్‌వార్మ్స్ అయితే మనకు కనిపిస్తాయి. మీరే చూడొచ్చు, నేను ఆల్రెడీ కలెక్ట్ చేసినవి, కల్చర్ చేయకముందు కలెక్ట్ చేశాను అనమాట. అది వీడియో తీద్దాం అనుకున్నాను, నాకు టైం కుదరక తీయలేదు. నేనైతే ఇలా కలెక్ట్ చేసి అయితే ఫీడ్ చేస్తాను. ఈ బ్లడ్ వామ్స్ని ఫీడ్ చేయడం వల్ల ఫిషెస్కి చాలా ప్రోటీన్స్ అయితే అందుతాయి అన్నమాట. అలాగే మీరు లైవ్ ఫుడ్ కోసం ఎక్కువ డబ్బులు అయితే ఖర్చు పెట్టవసరం లేదు. ఇలా సింపుల్గా మన అక్వేరియంలో ఉన్న వేస్ట్ వాటర్తోనే మీరు బ్లడ్ వామ్స్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫీడ్ చేసేది ఇవి చాక్లెట్ మాలీ బేబీస్ అనమాట. ఇవి బాగా ఇష్టంగా తింటాయి వీటిని. ఇవి వచ్చేసి white mollies and orange mollies and chocolate mollies అన్నీ కలిపి మిక్స్ చేసి ఒక తొట్టులో అయితే వేసాను. కానీ గ్రోత్ అయితే చాలా స్పీడ్గా ఉంది ఈ బ్లడ్‌వార్మ్స్ ఫీడ్ చేయడం వల్ల. మీరు కూడా లైవ్ ఫుడ్ కోసం ఎక్కువ మనీ వేస్ట్ చేయకుండా ఇలా మీ సొంతగా బ్లడ్ వామ్స్ని అయితే రెడీ చేసుకుని ఫీడ్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి, అక్వేరియం హాబీ ఉన్న ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇలాగే నాకు మీరు అందరూ ఎంకరేజ్మెంట్ ఇస్తే మరిన్ని వీడియోస్, ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి, నేను మీకు డౌట్స్ కూడా క్లియర్ చేస్తాను.